శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మన కార్తీక మాస దీక్షాభిషేకాల్లో భాగంగా ఈరోజు మనం పుల్లేటికుర్రు గ్రామంలో ఉన్నాము. ఈ స్వామివారు మహాదేవరుద్రుడు, ఏకాదశ రుద్రుల్లో 11వ రుద్రుడు అయినటువంటి మహాదేవరుద్రుడు స్వరూపంలో స్వామివారు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. అలాగే పూర్వకాలంలో మహావిష్ణువు శివుడి కోసం తపస్సు చేస్తూ ఉండగా ఈ క్షేత్రంలోనే స్వామివారు అనుగ్రహించి మహావిష్ణువుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ గ్రామానికి పుల్లేటికుర్రు అనే పేరు ఎలా వచ్చిందయ్యా అంటే, ఇది పుండరీకపురము అనే గ్రామము. ఈ పుండరీకము అంటే పులి. ఆ పులినే స్వామివారి ఇక్కడ పులి స్వరూపంలో అభినవ వ్యాఘ్రేశ్వర స్వామిగా కొలువుదీరి ఉన్నారన్నమాట. అందుకని ఈ క్షేత్రంలో అమ్మవారు బాలాత్రిపుర స్వరూపంలో, అలాగే స్వామివారు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామిగా ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఈ స్వామివారు 11వ రుద్రుడు, ఏకాదశ రుద్రుల్లో 11వ రుద్రుడు మహాదేవరుద్ర స్వరూపంలో ఉన్నారు. అందుకని అందరికీ కూడా సకల ఆరోగ్యాలను కూడా ప్రసాదించమని స్వామివారికి ప్రార్థన చేయండి. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం చేత అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.